ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఏడు తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఆదిత్యం విష్ణుం గణనాథం అంబికం నమః. సర్వాధార లోకాయ భవానీ శంకరం నమః. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్షమాసం, శుక్లపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఏడు గురువారం, శుద్ధ సప్తమి, రాత్రి ఏడు ఎనిమిది వరకు కలదు. ధనిష్టా నక్షత్రం రాత్రి పది ముప్పై వరకు కలదు. సూర్యోదయం ఆరు పన్నెండు, సూర్యాస్తమయం ఐదు ఇరవై ఐదు. ధ్రువయోగం, గరజీకరణం. రాహుకాలం పగలు ఒకటి ముప్పై నుండి మూడు వరకు కలదు. యమగండకాలం ఉదయం ఆరు నుండి ఏడు ముప్పై వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం పది నుండి పదకొండు యాభై వరకు కలదు. ఈరోజు వర్జ్యం తెల్లవారుజామున ఐదు ముప్పై తొమ్మిది నుండి ఉంటుంది. అమృత ఘడియలు ఉదయం పదకొండు నుండి పగలు ఒంటి గంట వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు ఉదయం పదకొండు పది నుండి పన్నెండు వరకు కలదు. మరియు తిరిగి సాయంత్రం ఆరు ముప్పై నుండి ఏడు ముప్పై వరకు ఉంటుంది. ఈరోజు సకల శుభ ఫలితాలు కలగాలంటే మీ ఇంట్లో దేవుడి దగ్గర కుసుమ నూనెతో దీపారాధన చేయండి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరిప్పుడు పన్నెండు రాసుల వారికి గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు ఉత్సాహభరితమైనటువంటి యొక్క ఆరంభం అనేది కనిపిస్తుంది. ఉద్యోగంలో మీ కృషిపై అధికారులు మిమ్మలను గుర్తిస్తారు. కొత్త ప్రాజెక్టులు మీకు రాగలవు. మీరు సంతోషంగా ముందుకు సాగుతారు. వ్యాపారంలో పాత కస్టమర్లతో లాభదాయకమైనటువంటి ఒప్పందాలు కుదురుతాయి. విద్యార్థులకు మానసికమైనటువంటి శాంతి అనేది పెరుగుతుంది. చదువులో కాన్సన్ట్రేషన్ అధికమవుతుంది. ఆరోగ్యపరంగా తలనొప్పి అనేది తగ్గుతుంది. సాయంత్రం ధ్యానం లేదా నడక చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. స్టాక్ మార్కెట్లో ఒక మోస్తరు లాభాలు అనేటివి కనిపిస్తున్నాయి. రైతు పంటలో నీటి వనరులను సమయానికి ఉపయోగించుకుంటే మంచి ఫలితాలు అనేటివి రాగలవు. దంపతుల మధ్య సంతోషభరితమైనటువంటి వాతావరణం అనేది కలిగి ఉంటుంది. మరియు విదేశీ యాత్రలు లేదా వీసా విషయాలలో శుభ సూచనలు కలిగి ఉంటాయి. కావున ఈరోజు పరిష్కారం సూర్యోదయాన సమయాన సూర్యనారాయణ భగవానునికి నీళ్లతో జలార్పణ చేసి మరియు గోధుమలు దానం చేయడం వలన ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుక్రగ్రహ అనుగ్రహమన అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఉద్యోగంలో మీ ఆలోచనలు ఫలప్రదం కాగలవు. కొత్త గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. వ్యాపారంలో భాగస్వామ్యాలు సహకారం అనేది మీకు అందగలదు. విద్యార్థులు శ్రద్ధగా చదివితే ఫలితాలు మెరుగ్గా ఉంటాయి. ఆరోగ్యపరంగా కంటి సమస్యలు లేదా అలసట తలెత్తేటువంటి అవకాశం ఉంది. విశ్రాంతి తీసుకోవడం వలన ప్రశాంతమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. స్టాక్ మార్కెట్లో మధ్యాహ్నం తర్వాత లాభ సూచనలు బలంగా ఉంటాయి. రైతులు సాగులో మార్పులు చేయడం వలన పంట దిగుబడి పెరుగుతుంది. దంపతుల మధ్య ఆనందం, ప్రేమాభివృద్ధి, విదేశీ సంబంధాలు లాభప్రదంగా ఉంటాయి. మరి ఈరోజు పరిష్కారం లక్ష్మీదేవికి తెల్ల కలువ పూలతో అర్చన చేసుకోవడం వలన అధికమైన శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఒక మార్పులు కనిపిస్తాయి. ఉద్యోగంలో కొత్త అవకాశాలు, సహచరుల మద్దతు అనేది లభిస్తుంది. వ్యాపారంలో ప్రయాణాలు లాభాన్ని తెచ్చిపెడతాయి. విద్యార్థులు గణితం, సైన్స్ విషయాలలో ప్రగతిని సాధిస్తారు. ఆరోగ్యపరంగా ఒత్తిడి తగ్గించడానికి ప్రాణాయామం అనేది మీరు చేయటం వలన ఆరోగ్యం అనేది కలగగలదు. స్టాక్ మార్కెట్లో తాత్కాలిక లాభాలు ఉండవచ్చు. రైతులు తోటల సాగు లేదా ఫల పంటలలో శుభ ఫలితాలు అనేటివి కలుగుతాయి. దంపతుల మధ్య హాస్యభరిత సంభాషణలతో ప్రేమ అనేది పెరిగి ఉంటుంది. విదేశీ వీసా సంబంధమైనటువంటి ఒక పనులు ముందుకు కదులుతాయి. ఆ యొక్క ఫలితం అనేది మీకు దక్కగలదు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరి ఈరోజు పరిహారం విష్ణుమూర్తిని తులసీ దళంతో పూజించి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపం చేయండి. సమస్త శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఈరోజు కుటుంబ సంతోషం అధికంగా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి లేదా వేతన వృద్ధి సూచనలు కనబడతాయి. వ్యాపారవేత్తలకు కొత్త పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. విద్యార్థులకు గురువుల ఆశీర్వాదం అనేది దక్కుతుంది. ఆరోగ్యపరంగా కడుపుకు సంబంధించినటువంటి యొక్క నొప్పి, తలనొప్పి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. స్టాక్ మార్కెట్లో మధ్యాహ్నం తర్వాత లాభ సూచనలు కనబడతాయి. రైతులు నీటి వినియోగం సరైన పద్ధతిలో ఉంచితే మంచి పంట అనేది మీకు రాగలదు. దంపతుల మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. విదేశీ అవకాశాలు సానుకూలంగా ఉంటాయి. పరిష్కారం చంద్రదేవునికి పాలాభిషేకం చేసి చల్లని పానీయం, బియ్యం దానం చేయడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు రాగలవు. మీరు వాటిని సమర్థంగా నిర్వహిస్తారు. వ్యాపారంలో లాభదాయకమైన అవకాశాలు వస్తాయి. విద్యార్థులు కొత్త ఆలోచనలతో చదువును సాగిస్తారు. ఆరోగ్యపరంగా శక్తి అనేది పెరుగుతుంది.
మరి ఈరోజు సూర్య నమస్కారాలు చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. స్టాక్ మార్కెట్లో చిన్న నష్టాల తర్వాత లాభం అనేది కలగగలదు. రైతులకు వర్షాలు అనుకూలంగా ఉంటాయి. దంపతుల మధ్య సంతోషకరమైన సమయాలు అనేటివి కలగగలవు. మరి విదేశీ యాత్రలకు అనుకూలమైనటువంటి యొక్క సమయం ఈరోజు. మరి ఈరోజు పరిష్కారం సూర్యారాధన చేసి ఎరుపు పూలతో పూజ చేయడం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క పనులు సాఫీగా సాగుతాయి. ఉద్యోగంలో కృషికి గుర్తింపు అనేది లభిస్తుంది. వ్యాపారంలో భాగస్వాముల సహకారం లభించగలదు. విద్యార్థులు చదువులో మంచి శ్రద్ధను పెట్టాలి. ఆరోగ్యపరంగా తేలికపాటి నడకలు మీకు చాలా మంచివి. స్టాక్ మార్కెట్లో లాభ సూచనలు ఎక్కువగా ఉంటాయి. రైతులు పంటకు ఎరువులు సరి అయినటువంటి మోతాదులో వాడితే అధికమైన దిగుబడి మీకు రాగలదు. అయినా ఈరోజు మంచి ఆదాయం అనేది మీకు కలిగి ఉంది. దంపతుల మధ్య స్నేహభావం అనేది పెరుగుతుంది. విదేశీ అవకాశాలు దరిచేరవచ్చు. ఈరోజు పరిహారం విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజించడం వలన అనుకూలమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రుని యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రతిష్ట, గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో కొత్త కస్టమర్లు చేరుతారు. విద్యార్థులు సృజనాత్మకమైనటువంటి దృష్టిలో ముందుకు సాగుతారు. ఆరోగ్యపరంగా కళ్ళు మరియు చర్మం జాగ్రత్తగా చూసుకోవాలి. స్టాక్ మార్కెట్లో చిన్న లాభాలు సాధ్యమే అవుతాయి. రైతులకు తోట పంటలు లాభదాయకంగా ఉంటాయి. దంపతుల మధ్య ఆనందం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు కలగగలవు. ఆనందమైనటువంటి యొక్క జీవనం దంపతులు గడపగలరు. విదేశీ యాత్రలు శుభప్రదంగా ఉంటాయి. మరి ఈరోజు పరిహారం శ్రీ లక్ష్మీదేవికి ఎర్రని కలువ పూలతో పూజ చేసి ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని జపించండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి నేడు క్రమశిక్షణ నిర్ణయం బలంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారు కొత్త ప్రాజెక్టు ప్రారంభిస్తారు. వ్యాపారంలో లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయి. విద్యార్థులు చదువులో శ్రద్ధ పెట్టాలి. ఆరోగ్యపరంగా కడుపు మరియు శిరస్సు సంబంధించిన జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. రైతులు సాగులో పంట సాగులో మంచి విజయం సాధిస్తారు. దంపతుల మధ్య మాధుర్యం, సహనం అనేది పెరుగుతుంది. విదేశీ సంబంధించిన విషయాలు క్రమంగా పూర్తవుతాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. ఈరోజు పరిష్కారం రుద్రాభిషేకం చేయడం వలన శుభప్రదంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి నేడు శుభప్రదమైనటువంటి ఒక సమయం. ఉద్యోగంలో మీ ప్రతిభ గుర్తింపుకు వస్తుంది. వ్యాపారంలో పాత పెట్టుబడులు లాభాన్నిస్తాయి. విద్యార్థులు కొత్త విషయాలు నేర్చుకుంటారు. ఆరోగ్యపరంగా కాళ్ళు లాగటం, పిక్కలు పట్టేయడం ఇత్యాది యొక్క సమస్యలు రావచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. స్టాక్ మార్కెట్లో లాభాలు వస్తాయి. రైతులకు ఈరోజు విత్తనాల కోసం అనుకూల సమయం.
దంపతుల మధ్య సంతోషం పెరుగుతుంది. విదేశీ ప్రయాణానికి శుభ సమయం. ఈరోజు పరిహారం గురు దత్తాత్రేయ స్వామిని పూజించడం వలన మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క ఉద్యోగంలో కృషికి తగ్గ ఫలితం అనేది లభించగలదు. వ్యాపారంలో కొత్త ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. విద్యార్థులు క్రమశిక్షణతో విజయం సాధిస్తారు. ఆరోగ్యపరంగా వెన్నునొప్పి కలగటం అనేది ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. స్టాక్ మార్కెట్లో ఒక మోస్తారు లాభాలు అనేటివి రాగలవు. రైతులు గడ్డి పంటలు వేయటానికి ఇది శుభ సమయం. మరియు దాంపత్య సుఖం అనేది బాగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన వారు ఏ పని చేసినా అది ఒక పనిలో మంచి లాభాలు అనేటివి కలిగి సంతోషంగా ఉంటారు. మరి ఈరోజు పరిహారం శనీశ్వరునికి నువ్వులతో దీపారాధన చేయండి. శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉద్యోగంలో సీనియర్ల ప్రశంస మీకు లభించగలదు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు లాభదాయకంగా ఉంటాయి. విద్యార్థులు కృషి చేస్తే మెరుగైన ఫలితాలు ఆరోగ్యపరంగా ఉంటాయి. అలసట అనేది తగ్గుతుంది. స్టాక్ మార్కెట్లో స్థిరమైన లాభాలు. రైతులు నీటి పంపిణీ సమతుల్యం ఉంచితే చాలా మంచిది. దంపతుల మధ్య ప్రేమాభివృద్ధి పెరిగి అనుకూలమైనటువంటి దాంపత్యం అనేది కలిగి ఉంటుంది. విదేశీ యాత్రలు శుభప్రదం కాగలవు. విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి శుభంగా ఉంటుంది. మరి ఈరోజు పరిష్కారం శనిగ్రహానికి నల్ల నువ్వులతో పూజ చేయండి. శుభప్రదంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఆనందం, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో లాభాలు పెరగగలవు. విద్యార్థులు ధ్యాసతో చదివితే విజయం అనేది తప్పకుండా లభిస్తుంది. ఆరోగ్యపరంగా సాయంత్రం అలసట తగ్గించడానికి నడక అనేది చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. స్టాక్ మార్కెట్లో లాభాలు సాధ్యమే. రైతుల పంట సాగులో విజయం అనేది మీరు పొందుతారు. మరియు దాంపత్య విషయంలో అనుకూలమైనటువంటి ఒక వాతావరణం కలిగి ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. మరియు ఈరోజు పరిహారం గురు దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన చేసి జొన్న రొట్టెలు, అరటి పండ్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. శుభం భూయాత్.